హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, పెరుగు సోడాతో పని లేకుండా 1 కప్పు రేషన్ బియ్యంతో అప్పటికప్పుడు క్రిస్పీగా పునుగుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పునుగుల్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా 1 కప్పు రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి 3 గంటల పాటు నానబెట్టుకుంటున్నానండి. ఇలా నానబెట్టుకున్న రేషన్ బియ్యంలో ఉన్న వాటర్ మొత్తాన్ని వంపేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం అది సరిపోతాయి. ఇలా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఉడికించుకున్న 3 బంగాళదుంపల్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని దీన్ని కూడా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని కూడా సేమ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చిని, కొన్ని కరివేపాకు రెబ్బలను వేసుకుంటున్నాను. ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకొని ఓసారి పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా పునుగులు వేయడానికి వీలుగా ఉండే విధంగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే పునుగులు వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఈ విధంగా పునుగుల్లాగా వేసుకోవాలి. ఇలా ప్యాన్కి సరిపోయన్ని పునుగులు వేసుకోవాలి. మనం వేసేటప్పుడు అతుక్కున్న అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత విడిపోతాయండి. ఇందులో మనం సోడా వేసుకోకపోయినా ఆలు వేసుకుంటున్నాం కాబట్టి పునుగులు కొంచెం పొంగుతాయండి. ఇలా పునుగులు వేసుకున్న తర్వాత వెంటనే గరిటెతోటి కలిపితే గరిటెకి అతుక్కుంటాయండి. ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ తిప్పుతూ మీడియం టు హై ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా పునుగులు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోవడం వల్ల మరీ ఎక్కువ క్రిస్పీగా ఉంటాయి. ఒకవేళ మీకు కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా పునుగులు తయారు చేసుకోవాలి.
ఇలా అన్ని పునుగుల్ని రెడీ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే పునుగులు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదండి, కేవలం 1 కప్పు రేషన్ బియ్యంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే పునుగుల్ని అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching.